సెలబ్రిటీల జీవితాల్లో ఏది ఎప్పుడు జరుగుతుందని చెప్పడం ఎవరి వల్ల కాదు. వారు ఎందుకు పెళ్లి చేసుకుంటారు, ఎందుకు విడిపోతారు అనేది ఆ దేవుడికి వారికి తప్ప ఇంకెవరికీ తెలియదు. అయితే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటున్న సమయంలో మరొకరు రావడంతోనే విభేదాలు మొదలవుతున్నాయి అనేది అందరూ నమ్మదగ్గ నిజం. కానీ ఆ ఒక్కరు ఎవరు అనేది బయటకు వచ్చే వరకు మిస్టరీనే. ఇక అక్కినేని నాగచైతన్య సమంత విషయంలో ఆ ఒక్కరు శోభిత ధూళిపాల అని అప్పట్లో పుకార్లు షికార్లు చేశాయి. చేయి సామ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నాలుగేళ్లు ఎంతో అన్యోన్యంగా కలిసి కనిపించారు. సడన్ గా వారిద్దరి మధ్య విభేదాలు తలెత్తాయి. దానికి కారణం పెళ్లి బంధంలో ఉన్నప్పుడే చై మరో నటి శోభితాతో రిలేషన్లో ఉన్నాడని మాట్లాడుకున్నారు. ఈ గొడవల వల్లనే సామ్ అక్కినేని కుటుంబం నుంచి విడిపోయిందని చెప్పారు. ఆ రూమర్ ఎంతవరకు వచ్చింది అంటే శోభితాను ఎంతో పచ్చిగా తిట్టే వరకు వచ్చింది. పచ్చని కాపురంలో చిచ్చు పెట్టింది అని, చీచీ డబ్బు కోసమే ఇలాంటి పని చేసిందని రకరకాలుగా మాట్లాడారు. కానీ ఏ రోజు కూడా శోభిత ఈ ట్రోల్స్ పై స్పందించలేదు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో నాగ చైతన్య తమ లవ్ స్టోరీ చెప్పుకొచ్చాడు. శోభితాకు తానే ప్రపోజ్ చేశానని, విడాకులయ్యాక డిప్రెషన్లో ఉన్న తనకు శోభితానే అండగా నిలిచిందని చెప్పాడు. దీంతో అప్పటి వరకు ఆమెపై ఉన్న నెగిటివిటీ కొంతవరకు తగ్గింది. అయినా సమంత కాపురం కూలడానికి కారణం ఆమె అని అనేవాళ్లు అంటూనే ఉన్నారు. సామ్ ఉండాల్సిన ప్లేస్లో శోభిత ఉంటుంది, అక్కినేని ఫ్యామిలీ ఇలానే చేస్తుంది అంటూ ఆడిపోసుకున్నారు. కట్ చేస్తే సమంత కూడా ఒక కాపురాన్ని కూల్చింది. రాజ్ నిడిమోరు శ్యామాలి జంట పిల్లలతో కలిసి ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. The family man two shooting నుంచే వీరిద్దరి మధ్య రిలేషన్ నడిచిందని, ఆ విషయంకి చైకి తెలియడంతో అదే పెద్ద గొడవకు దారితీసి విడాకుల వరకు వెళ్ళిందని టాక్ తెలిసింది. ఇక ఇప్పుడు సామ్ రాజు పెళ్లి చేసుకున్నారు. శ్యామాలికి రాజ్ విడాకులు కూడా ఇవ్వలేదని అంటున్నారు. ఈ లెక్కన శోభితాతో పోలిస్తే సామ్ చేసింది చాలా దారుణం. పెళ్లి బంధంలో ఉన్నప్పుడే మరొకరితో రిలేషన్లో ఉండటం, విడాకులు తీసుకోకుండా ఉన్న వ్యక్తిని రెండో పెళ్లి చేసుకోవడం ఇవన్నీ తప్పే. ఈ విషయం చాలా మంది నెటిజన్స్ గ్రహించారు. అంతకుముందు శోభితాను అన్న ప్రతి మాటను వారు వెనక్కి తీసుకుంటున్నారు. అక్కినేని ఫ్యాన్స్ కానీ కొంతమంది నెటిజన్స్ కానీ అప్పుడు శోభితాను ట్రోల్ చేసిన వారందరూ ఆమెకు క్షమాపణ చెప్పి తీరాలని డిమాండ్ చేస్తున్నారు. శోభిత చాలా మంచి అమ్మాయని, నిజనిజాలు తెలుసుకోకుండా ఆమెను కాపురాలు కూల్చే వ్యక్తిగా చూపించారని సమంతనే విలన్ అంటూ చెప్పుకొస్తున్నారు. మరి ఈ వివాదం ఎక్కడి వరకు వెళ్ళి ఆగుతుందో చూడాలి మరి.